ఎలా ఉందన్న వ్యాపారం ఎలా ఉంది?
పర్వాలేదు, బాగానే ఉంది.
మరి ప్రభుత్వం వచ్చి సంవత్సరకాలం పూర్తయింది, అసలు ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది?
నిదానంగా వెళ్తున్నారు, ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అయ్యారు. అన్ని పథకాలు అమలు చేస్తున్నారు. ఒకవైపు చంద్రబాబు నాయుడు ఒకవైపు డెవలప్మెంట్ చేసుకుంటూ ఒకవైపు సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ వెళ్తున్నాడు. అంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు కాబట్టి వాడి దగ్గర డెవలప్మెంట్ చేసుకుంటూ వాటి మీద వచ్చే డబ్బులతో ఈ సంక్షేమ పథకాలు ఇవ్వాలి అనే ఆలోచనలో వచ్చే నెక్స్ట్ రానున్న 4 సంవత్సరాల్లో ఆ విధంగా చేద్దామని ప్లానింగ్తో వెళ్తున్నారు ఇద్దరు.
అంటే డబ్బులు లేవని మీరు చెప్తున్నారు, అసలు ఎందుకని ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటారు?
ఎందుకనంటే ఖజానా ఖాళీ చేసేసాడు జగన్. ఇష్టం వచ్చినట్టు. అసలు జగన్ అనేవాడు అసలు డెవలప్మెంట్ చేసింది ఏముంది? పైసా ఆదాయం లేకుండా డబ్బులన్నీ జనాలకి పంచడానికి పంచడం మీద దృష్టి పెట్టాడు, డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టలేదు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ మొత్తం ఈ జనాలకి పంచడానికే సరిపోయింది, రాష్ట్రానికి ఆ అప్పుల పాలు చేసేసాడు అది జగన్.
ఎవరు, జగనా?